టైం వచ్చేసి ఎయిట్ అవుతుందనమాట. ఎంత ట్రాఫిక్ ఉందో చూసారా? నేను సెవెన్ థర్టీ కల్లా బస్ స్టాప్కి వచ్చేస్తానా, అస్సలు బస్సులే రాలేదు ఇవాళ, ఏంటో తెలీదు. అప్పుడప్పుడు ఇలానే జరుగుతుంది. సో ఒక్కొక్కసారి చాలా ఎర్లీగా వస్తుంది, ఒక్కొక్కసారి అస్సలు తొందరగా రాదు, చాలా విసిగిచ్చేస్తాయి. కాకపోతే ఇంతసేపు నుంచి అంతా వేస్ట్ అయిపోతుంది అనేసి అస్సలు ఆటో ఎక్కన కాంప్రమైజ్ అవ్వను, నాకేంటో తెలీదు. ఇంటికి రాగానే ఇంకా టిఫిన్ చేసేసుకుని తినేసి ప గదులన్నీ కడిగేసాను అనమాట. దశమికి కుదరదు, రేపు ఎల్లుండు అయితే గుడికి వెళ్దాము అని అనుకుంటున్నాను ప్రదక్షిణాలు చేయడానికి. చూడాలి ఎంతవరకు చేయగలుగుతానో లేదో. ఇప్పుడు టైం అయితే లెవెన్ అయిపోతుంది. నా పనులన్నీ అయ్యేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి లెగద్దామని అనుకుంటున్నాను. సో అసలు మొత్తం అన్ని పనులు కంప్లీట్ చేసేసుకున్నాను. అనుకున్న దానికన్నా మంచిగానే చేశాను, కాకపోతే లేట్ అయింది, కొంచెం స్ట్రెస్ అనిపించింది అంతేకాని మంచిగా అయితే అన్ని పనులు చేసినాను. నేనే దెయ్యంలా తిరుగుతున్నాను అనమాట. కిచెన్లో మెస్ కూడా చాలా జిడ్డు పట్టేసింది చాలా డేస్ నుంచి, అదంతా కూడా క్లీన్ చేసేసుకుని మొత్తం వాటర్తో కడిగేసాను. నా తోడు మా వాడు కూడా ఉండడం వల్ల నాకు హెల్ప్ అయిందనమాట. సో టైం వచ్చేసి టెన్ ఫార్టీ అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి.